గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను ముద్ద వంకాయ చేస్తున్నా. ఫస్ట్ మనం పల్లీలను వేయించుకోవాలి. వంకాయలని ఫ్రెష్గా తెచ్చుకున్న తర్వాత వన్ టూ డేస్లోనే చేసేసుకోవాలి, లేదంటే టేస్ట్ మారిపోతుంది, అంత టేస్ట్ ఏం రాదు కర్రీ. ఫస్ట్ పల్లీలు, కొంచెం దాల్చిన చెక్క, మెంతులు, ఆవాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు జస్ట్ కొంచెం వేయించుకోవాలి. చూసారుగా, వేయించి ఇట్లా వేయించుకున్న తర్వాత కొంచెం లవంగాలు ఇస్తున్నా రెండు. కర్రీ క్వాంటిటీని బట్టి లవంగాలు తీసుకోండి, one two or three four అట్లా మంచిగా వేయించుకోవాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం.
ప్రకాష్ గారు.
తర్వాత కొబ్బరి కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోండి, లేదంటే కొంచెం పౌడర్ వేసుకోండి, కొబ్బరి పొడి.
ఓకే ఓకే సరే.
ఇది కొంచెం వేయించేసేసుకొని మిక్సీ పెట్టుకుందాం.
బంద్ చేయి, బంద్ చేయి,
చూసారుగా, అట్లా వేయించుకున్న తర్వాత మిక్సీ దాంట్లో కొంచెం ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, లేదంటే ధనియా పౌడర్ వేసుకోండి. ఒక టూ త్రీ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే ఒక త్రీ తీసుకోండి, నేనైతే ఇక్కడ టూ తీసుకున్నా.
ఆఫ్ చేయి, పైన కొట్టు.
దాంట్లోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేసుకుందాం, అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ చేస్తే మంచిగా గ్రేవీ లాగా మనకి ఉంటుంది.
హలో,
ఇది రోటీస్కి చాలా బాగుంటుంది, రైస్లో కన్నా ట్రై చేయండి ఒకసారి.
చెప్పండి సార్.
ఇంకా మన దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వాడుకోవచ్చు. కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకు మిక్సీ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే చూసారుగా ఇట్లా వచ్చింది మసాలా గ్రేవీ. ఇప్పుడు మనం ఒక టెన్ మినిట్స్ వంకాయలని వాటర్లో ఉంచేసుకోవాలి, ఎందుకంటే అవి బ్లాక్ కలర్లోకి రాకుండా. ఇప్పుడు మనం ముద్ద వంకాయకి ఇట్లా కట్ చేసేసుకున్నాం. చూసారా, ఇట్లాంటి వంకాయలు చాలా బాగుంటాయి టేస్టీ. అలాగే లోపల కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను మార్కెట్ నుంచి తెచ్చిన వన్ డేలోనే చేసేసాను. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాటి టేస్ట్ బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. సో మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకుండా వన్ టూ డేస్లోనే కర్రీ చేసేసుకోవాలి, ఏ వంకాయలైనా సరే.
ఈ విధంగా ఫోర్ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఏమన్నా ఉన్నా కానీ మనకు తెలిసిపోతుంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మనం మసాలా ఉంది కదా, దీంట్లో మనం స్టఫ్ చేసుకోవాలి. మసాలా మొత్తం లోపల వరకు వచ్చేంత వరకు చే పెట్టేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా మసాలాని మనం డిప్ చేసుకుందాం. ఇది చూపి మిక్సీ పట్టుకున్న మసాలాని ఇప్పుడు మనం వంకాయ లోపల పైన పట్టుకో ఈ విధంగా ఇక్కడ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇట్లా మొత్తం ఒక్కోటి ఈ విధంగానే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టపడతారు. నేను చపాతీలోకి చేస్తున్నాను, రైస్లో కూడా బాగుంటుంది. రైస్లో కన్నా చపాతీనే చాలా ప్రిపేర్ చేయండి, బాగుంటుంది టేస్టీగా. ఈ టూ కాంబినేషన్ ఇట్లా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళు. ఇలా ఒక్కొక్కటి మనం మసాలాని మొత్తం స్టోర్ చేసేసుకుందాం. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనం మిగిలి కొంచెం మిగులుతుంది కదా, ఆ మసాలాతోనే గ్రేవీ అంతే. ఇప్పుడు మనం వేరే బౌల్లో ఇక్కడ మొత్తం చూసారుగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఇది నేను వేరే బౌల్లో పెట్టాను, అది సరిపోదు అని చెప్పేసి ఆ ఆయిల్ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా, అందుకే ఆయిల్ అట్లా కనిపిస్తుంది, ఫ్రెష్ ఆయిలే. ఇప్పుడు మనం ఒక్కోటి ఇది ఫ్రై ఫ్రై చేసేసుకుందాం. కొంచెం మంచిగా మగ్గేంత వరకు చేసేసుకోవాలి. కర్రీలో మొత్తం ఉడకవు కాబట్టి కొంచెం ఆయిల్లో మనం కొంచెం మంచిగా ఉడికేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మొత్తం వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత కవర్ చేసేసుకొని ఉడకనిద్దాం.
వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది వంకాయల కలర్, తొందరగా మగ్గిపోతాయి. ఇట్లాంటి వంకాయలు అయితే చాలా బాగుంటాయి. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం ఎట్లా అయిపోయాయో. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని రివర్స్ చేస్తాం. బాగుంది కదా. ఇప్పుడు ఇంకొంచెం మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనిచ్చుకుందాం. మంచిగా ఫ్రై అవుతాయి, మెత్తగా అయిపోతాయి దాంట్లోనే. ఇంకా మనం కర్రీలో అంత టైం తీసుకోవాల్సిన అవసరం ఉండదు ఇట్లా చేసుకుంటే. కొంతమంది డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు, దానికి కర్రీలో ఎక్కువ టైం తీసుకుంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి అప్పుడు. ఇలా అయితే ఈజీగా సింపుల్గా ఉంటుంది. ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనిచ్చుకుందాం. వేరే సైడ్ తిప్పినాం కదా, ఇప్పుడు చూద్దాం మళ్ళీ. వావ్, ఎంత బాగున్నాయి కదా, ఉడికిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి మొత్తం. చూసారుగా, ఒకటి బట్టి చూపిస్తా. మొత్తం మెల్ట్ అయిపోయింది, మెత్తగా అయిపోయినాయి మొత్తం. ఈ కలర్లో ఉంటే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే వంకాయలు. ఇంకెక్కువ ఉడకనిస్తే మాడిపోతాయి అనుకుంటున్నా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం ఇవన్నీ వేరే బౌల్లోకి. ఇప్పుడు మనం మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని ఇందులో ఫ్రై చేసుకుందాం. దాంట్లో ఇవి ఉంటే మళ్ళీ అడుగంటుతుంది మసాలా. ఇప్పుడు మొత్తం తీసి పక్కన పెట్టుకుందాం వంకాయలన్నీ. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని అంతా ఇందులో వేసుకుందాం. ఈ గ్రేవీ మొత్తం అందులో వేసేసుకుందాం. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం వేసేసుకుంటున్నాను నేను. చూసారుగా గ్రేవీ ఎట్లా రెడీ అయిపోయింది. ఇదంతా పచ్చివాసన పోయేదాకా మనం కలుపుతూనే ఉండాలి. ఒక రెండు మూడు ఆకులు వేసుకుందాం, బిర్యానీ ఆకులు.
అడుగంటకుండా కలుపుకోవాలి మంచిగా. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఫ్రై అయ్యనిద్దాం అడుగంటకుండా. ఇప్పుడు ఉంది కదా, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తం మసాలా ఉంది కాబట్టి మొత్తం వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని దాంట్లో వేద్దాం కొంచెం. ఎందుకంటే మొత్తం ఆయిలే ఉంది కాబట్టి కొంచెం మసాలా జ్యూసీగా కావడానికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా.
అది
దీంట్లో
వంకాయ
మసాలా వాటర్ వేసుకుంటున్నా.
పైన పట్టు కనిపించదు.
ఇలా అయినా అడుగంటలేదు.
ఇట్లా పైన పట్టు
ఎవరైనా వస్తున్నారా?
వస్తలేవా?
మరి చికెన్ ఎందుకు?
మంచిగా ఫ్రై అవ్వాలి, ఇట్లా రెడ్ కలర్లోకి రావాలి. అయితే అప్పుడు మనకు పచ్చివాసన మొత్తం పోతుంది, మంచిగా మరుగుతుంది.
ఈడు ఊకే అడుగుతూనే ఉన్నాడే స్వామి కడుక్కున్నాడు.
మంచిగా ఫ్రై అయినట్టే.
బంద్
ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇందాక చూపించిన కదా మసాలా వాటర్, అది ఆ వాటర్ వేసేసుకుంటున్నాం. వాటర్ వేసుకొని కలుపుకుందాం. కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం మూత పెట్టేసుకొని. అప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది, అప్పటి వరకు ఉడికించుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. చూడు, కొంచెం ఉడికిన తర్వాత వంకాయలన్నీ దీంట్లోకి వేసుకుందాం. మరి మామూలుగా వంకాయ కాకుండా ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. స్పెషల్ వంకాయ కర్రీ నా స్టైల్లో ఇలా చేస్తున్నా, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వంకాయలు వేసేసాం కాబట్టి కొంచెం ఉడకనిచ్చుకుందాం మూత మూత పెట్టుకొని. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉడికితే అవి కొంచెం మసాలాకు పట్టి ఆ టేస్ట్ వంకాయలాగా వస్తుంది, మసాలా టేస్ట్.
పైన పట్టు స్ట్రైట్.
ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా,
Five five five
చూడండి
five five.
ఇగో
ఎంత బాగా వచ్చిందో.
బాబా అన్నమైందా?
కొంచెం అడగంటున్నట్టుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఉడికిన తర్వాత చూసారుగా ఎంత మ్యాష్ అయిపోతున్నాయో. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మనకు సూప్ లాగా కావాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ మసాలాకి వంకాయలకి కొంచెం గ్రేవీగా కూడా అవుతుంది.
Yeah. Yeah. Yeah.
ఇంకా సరిపోతుంది వాటర్.
బంద్ చేయి.
చపాతీకి కాబట్టి కొంచెం
పైన పట్టి చూపి మంచిగా క్లియర్.
గ్రేవీ కావాలి, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చుకుందాం. నేను బిర్యానీ రైస్ చేస్తున్నా, దాంట్లోకి బాగుంటుంది. పిల్లలు చపాతీ వద్దన్నారు కాబట్టి రైస్ పెట్టిన. ఇప్పుడు బిర్యానీ రైస్కి సంబంధించిన అన్ని ఆకు అండ్ యా యాలకులు, లవంగాలు, పువ్వు అవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసుకున్నా. సింపుల్గా వేస్తున్నా రైస్. ఇంకా ఇటు రైస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఇటు సైడ్ మనం కర్రీ ఎలా అయిందో చూద్దాం. ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ కూడా.
ఏం కాదు, కలగాలి.
కింద పడుతుంది.
చూసారుగా ఎట్లా మ్యాష్ అయిపోయిందో వంకాయ, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. And super gravy and masala curry వంకాయ
చూపి కిందికి.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్లీ గ్రేవీ మసాలా ముద్ద వంకాయ కర్రీ రెడీ. వా, చూసారుగా ఎంత బాగుందో.
తర్వాత
ఇప్పుడు రైస్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అయిపోతుంది. ఇంకా దీంట్లో కూడా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని
అవుతుంది, ఆగు నీ అవ్వ.
అయ్యో.
మసాలా గుత్తొంకాయ curry ready and biryani rice also ready for the lunch. ఇంకా లంచ్లోకి కొన్ని ఆనియన్స్ కట్ చేసా. ఇప్పుడు రైస్
వేడి వేడి అన్నము.
ఆనియన్ వంకాయ కర్రీ, ముద్ద వంకాయ కర్రీ రెడీ. ఇంకా తినడమే ఆలస్యం, ఇంకెందుకు లేటు, ప్లేట్లో వేసేసుకోవడమే.
సూర్య, నేను ఎంగిలి తిననమ్మా.
గుమగుమలాడే ముద్దొంకాయ కర్రీ రెడీ.
నాకు ఎల్లో వద్దు, గ్రీన్ కావాలి.
ఇంకా తింటున్నాము, పిల్లలకు వేస్తూ పెడుతున్నా.
ఇందాక అడిగా, నాకు గ్రీనే కావాలి. సడన్ చేసావు కదరా, నాకు నచ్చింది గ్రీనే కావాలి. రే అన్న ఎంగిల్ చేశాడురా. అయినా పర్లేదమ్మా,
సూపర్ టేస్టీ అయ్యింది, చాలా బాగుంది కర్రీ టేస్ట్.
నాకు గ్రీనే కావాలి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి వన్ టైం.
శౌర్య, వాడికన్నా ఈనా? అమ్మా చీటింగ్ ఈరా.
ట్రై చేసిన వాళ్ళు ఎట్లా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
వాడు చిన్నోడు, నువ్వు పెద్దోడు కదా, ఈనా? ఇదిగో తీసుకో.
ఒక్క నిమిషం
ఇదిగో నువ్వు ఇది తీసుకో.
నా స్టైల్లో చేసిన, మీ స్టైల్లో ఎలా చేస్తారో కూడా చెప్పండి, నేను ట్రై చేస్తాను.
జరుగు.
ఏదైనా మిస్ అయి ఉంటే కూడా చెప్పండి.
చెప్పక్క, మార్నింగ్ నీకు ట్వంటీ రూపీస్ ఇచ్చాను కదా, ఏం చేసావు? ఒక అంకులు అన్న.
ఇంకా బిర్యానీ రైస్, గుమగుమలాడే గుత్తొంకాయ కూర,
ఇటు
కార్తీక మాసంలో మారిపోయి రామకోటి రాస్తున్నారేమో.
దగ్గరికి పట్టు.
వాటరీ.
అలాగే ఆనియన్స్.
ఇప్పుడు నువ్వు తిని చూడు.
సైడ్కి ఆనియన్స్ ఉంటే టేస్టే వేరు కదా.
మొత్తం పట్టే
చూసారుగా, this is the lunch.
నేను తినేసాడు.
Okay friends, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
వంకాయ ఇట్లా చిదిమి,
నచ్చితే ఒక లైక్ చేయండి.
వంకాయ చికెన్ కాదు.
వంకాయ చిదుము,
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కాలు బాగా కాలుతుంది,
Okay friends,
ఇవన్నీ
చిదుము వంకాయ ఇట్లా పట్టుకొని చూపి.
enjoy the lunch dinner.
ముప్పై రోజుల్లో మిస్ అయినవన్నీ కార్తీక మాసం అయిపోయిన మూడు రోజులకే ఫినిష్ చేయాలి.
Bye bye, see you later.
అదే మన Goal.
నచ్చితే
వంకాయ తీయలే పక్క.
బాగా కాలుతుంది.
లైక్ చేయండి,
ఈ తొడిమెని పట్టుకుంది, ఏడగాలుతుంది.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసిన ఇదేంది
ఈ తొడిమెని నాకు కనబడతలే, చేతి అడ్డం వస్తుంది ఎట్లా?
ఇంకా మరిన్ని వంటలు ఉన్నాయి చూడండి ఛానల్లో.
కాలుతుంది కదా.
చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. Okay friends, bye bye bye.
పొద్దున్నే లేచి దీపాలు పెట్టడేందో నాకేం.